పితామహ పత్రీజీ గారికి మా సాష్టాంగ నమస్కారాలు. మాది Srinivasapuram colony, road number 12, Shri Kanakadurga pyramid Prasad గారి pyramid లో ధ్యానం చేస్తున్నాం. ఇది 3వ సంవత్సరం. ఇంకా నేను చాలా డిస్పెన్షన్లో ఉన్నా. మా సార్ గారికి బాగలేక, మా పాపకు సీరియస్ ఉండి, అటువంటి టైంలో నాకేం తెలియకుండా ఉన్నది. చాలా కష్టపడుతున్నా. ఒకరోజు మేడం గారు ఉండి, కాదమ్మా నువ్వు వచ్చి pyramid లో ధ్యానం చెయ్యి, నీకు అన్నీ సరిగా అవుతాయి, నువ్వు భయపడొద్దు, నీకెందుకు, నువ్వైతే రా అని పిలిచింది మేడము. పోయి ధ్యానం చేసుకుంటే నాకు మంచి అనుభవం వచ్చింది. ఇట్లా శివయ్య పాన్మఠం లాగుండి దాంట్లో కనకాంబరం కలర్ పూలు, రెడ్ పూలు, పసుపచ్చ పూలు పైకి వచ్చినాయి. ఆ రోజు దీంట్లో ఏదో ఉంది, అందుకనే ఇట్లా ధ్యానం చేస్తున్నారు వీళ్ళు అని చెప్పి ఇంటికి పోయి మళ్ళీ చేసుకున్నా. మళ్ళీ రాత్రికి ధ్యానం చేస్తుంటే ఏదో పసుపచ్చగా ఒక కలరు ఇట్లా నా చుట్టూ చుట్టుకున్నది. ఏందబ్బా ఇది కలర్, ఎందుకు కలర్ చుట్టుకుంటుంది అంటే అప్పుడప్పుడే మా సార్ గారు ఇదైండ్రు కదా, వారేనేమో అనుకున్నా నేను. అనుకొని పోయి బెడ్ మీద పండుకున్నా. మళ్ళీ బెడ్ దగ్గర కూడా అట్లే అయింది. ఇదేదో ఎట్లన్నా ఉంది మరి ఎందుకో భయం వేస్తుంది అని మళ్ళీ మా మేడం గారి దగ్గరికి పోయి ఉదయం చెప్పిన. ఉదయం మేడం గారికి పోయి చెప్తే, ఏం కాదమ్మా మంచిదే అనుభవం అది, ఏం కాదు నువ్వు భయపడొద్దు, వస్తుంటవి అలాంటివి, నువ్వేం భయపడొద్దు అని చెప్పింది. ఇంకా చాలా ఇబ్బందులు ఉన్నా. ఇంకా మా బేబీ కూడా క్యాన్సర్ వచ్చి వెళ్ళిపోయింది, మా సార్ గారు కూడా వెళ్ళిపోయినరు. ఒకసారి కర్తాలకు పోయినాం, ధ్యాన మహాయజ్ఞానికి కర్తాలకు పోయినాం. సారు చూసిండ్రు, భోజనం పెట్టిండ్రు, కండ్లల్లో కండ్లు పెట్టి చూసిండ్రు, సెకండ్ ఇచ్చిండ్రు. ఆ రోజు నుంచి కొంచెం ధైర్యం బాగా వచ్చింది. మళ్ళీ బెంగళూరు పోయినాము. బెంగళూరులో కూడా దర్శనం అయింది, భోజనాలు అవన్నీ మంచిగా జరిగినాయి. యాత్ర మాదిగా చేసుకొని అందరం కలిసి వచ్చినాం. మా pyramid కి వచ్చేటోళ్ళం మొత్తం కలిసి. ఇప్పుడైతే నాకు చాలా మంచిగా ఉంది అన్ని విధాల. అందుకని ఎక్కడ ర్యాలీ జరిగినా వెళ్తా నేను, ఎక్కడ సత్సంగం జరిగినా వెళ్తా. ధ్యానం అయితే రోజు ఉదయం సాయంత్రం చేసుకుంటా.